Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ కరెంట్ ఫీలింగ్స్, మీ person current feelings and మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. సో ఇప్పుడు మీ person ఫీలింగ్స్ చూస్తే చాలా లోన్లీగా అయితే ఉన్నారు ఈరోజు. అండ్ లోన్లీనెస్, సాడ్నెస్, ఐసోలేషన్లో ఉన్నట్టు మళ్ళీ ఫీల్ అవుతున్నారు, ఐసోలేషన్లో ఉంటున్నారు, ఎవరితో మాట్లాడట్లేదు. ఎందుకు అని అంటే మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే ఈ సెపరేషన్ ఏదైతే తను క్రియేట్ చేసుకున్నారో అది చాలా లాంగ్ పీరియడ్ అయిపోతుంది, అసలు ఏ సొల్యూషన్ రావట్లేదు మైండ్లోకి. ఒక పక్క థర్డ్ పార్టీ టాక్సిక్ ఎనర్జీస్లోంచి బయటికి రాలేకపోతున్నారు. అండ్ మీకోసం ఆలోచిస్తూ ఉంటే మీ వైపు నుంచి ఎలాంటి ఎనర్జీస్ వెళ్తున్నాయని అంటే అసలు మీరేమో మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు, అసలు ఏ యాక్షన్ తీసుకోవట్లేదు, మీ పని మీరు చూసుకుంటున్నారు, ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే మీ person కోసం ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అంతే, కానీ నో యాక్షన్ మీ సైడ్ నుంచి కూడా. సో ఇప్పుడు మీ person అనుకునేది ఏంటి అని అంటే ఈ సెపరేషన్ పీరియడ్లో ఆ టాక్సిక్ ఎనర్జీస్ థర్డ్ పార్టీ అనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోంచి బయటకు వచ్చేలోపు మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో, మిస్ అయిపోతారేమో మీ మిమ్మల్ని మీ person అని అదొక భయం. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా అది ఆ రిలేషన్ నుంచి బయటికి రాకుండా మీ దగ్గరికి వస్తే తన మైండ్ ఏమో అటు ఇటుగా ఉంటుంది, మళ్ళీ మీతో కూడా కంప్లీట్గా టైం స్పెండ్ చేయలేరు. ఎందుకంటే అక్కడి నుంచి కంట్రోలింగ్ ఎనర్జీస్ అంటే కంట్రోల్ చేస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ మీ పర్సన్కి నచ్చట్లేదు. ఈ థర్డ్ పార్టీని పూర్తిగా వదిలించుకుంటే తను ఫ్రీగా ఉంటారు కదా, అప్పుడు మీతో ఫ్రీగా ఉండొచ్చు అని తన ఆలోచన. సో ఒక రకంగా ఇది మంచిదే. సో మీరు వెయిట్ చేసిన దానికి మంచి ఫలితం అయితే దక్కుతుంది. మీ person అయితే త్వరలో మీ దగ్గరికి వస్తారు. ఈ మంత్ లోపల మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు, Reunion ఉంటుంది అండ్ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తారు మీ ఇద్దరు కలిసి. బట్ ప్రజెంట్ అయితే మీరు ఇంకా కొంచెం కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.
మీ person అనుకునేది ఏంటి అంటే, ఇక్కడ మీలాంటి వాళ్ళనైతే తన లైఫ్లో ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కలవలేదు. మీకున్న క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో మంచి క్వాలిటీస్, అసలు మీకున్న క్వాలిటీస్ అన్నీ మంచి క్వాలిటీసే. ఎక్కడా కూడా ఇది మంచి, ఈ విషయంలో తను మంచిది కాదు, మంచిది కా మంచివాడు కాదు, మంచిది కాదు ఇలా ఏది అనడానికి అనేది లేదు. అన్నీ మంచి క్వాలిటీసే మీకు. ఎవరు చూసినా మిమ్మల్ని మెచ్చుకుంటారు, ఎవరు మీతో ఎవరైనా ఉండాలనుకుంటారు, ఎవరైనా మీకు మ్యారేజ్ విషయానికి వస్తే ఎవరైనా మిమ్మల్ని చేసుకుంటారు, ఏ విషయంలో అబ్జెక్షన్ చెప్పరు. సో అంత valuable item val sorry valuable person మీరు. కాబట్టి మిమ్మల్ని చేజారిపోతారేమో, మీరు ఒకవేళ తన లైఫ్లోంచి మీరే అనుకోకుండా వెళ్ళిపోతారేమో, తర్వాత తను వచ్చి మాట్లాడదామన్నా కూడా మీరు ఉండరేమో అని తను తనకి మీ person ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయం పట్టుకుంది. కానీ యూనివర్స్ మీకు ఇక్కడ సపోర్టింగ్గా ఉంది. యూనివర్స్ మీకు మీరు చేస్తున్న మేనిఫెస్టేషన్ అండ్ మీ person చేస్తున్న మేనిఫెస్టేషన్ కూడా బాగా వర్క్ అవుతుంది. సో యూనివర్స్ రిసీవ్ చేసుకుంటుంది ఆ మేనిఫెస్టేషన్ని. చేసుకోవడం వల్ల మీకు మీ దగ్గరికి మీ పర్సన్ని పంపించడానికి ట్రై చేస్తుంది, చాలా ఫోర్స్ చేస్తుంది మీ పర్సన్ని, మెసేజ్ చేయండి, కాల్స్ చేయండి, కమ్యూనికేషన్ స్టార్ట్ చేయండి అని. కానీ ఓన్లీ ఇక్కడ ఉన్నది ఒకటే ప్రాబ్లం తనకి ఏంటంటే, అక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి బయటికి రావాలి, అప్పుడే మిమ్మల్ని కలవాలి, అదొక్కటే ఉంది మైండ్లో మీ పర్సన్కి. సో యూనివర్స్ ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్లోంచి కూడా బయటికి రావడానికి చాలా హెల్ప్ చేస్తుంది మీ పర్సన్కి. సో త్వరలోనే ఆ రిలేషన్ నుంచి బయటపడతారు. ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మీ person ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి వచ్చి ఆఫర్ చేస్తారు, ప్రపోజ్ చేస్తారు. బట్ అక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఏంటి ఆ ట్విస్ట్ అంటే, కొన్ని కండిషన్స్ పెడతారు మీకు, ఆఫర్ విత్ కండిషన్ అనమాట. ఆ కండిషన్స్ ఏమైతే ఉంటాయో అవి నీ మీకు నచ్చవు. కొంతమంది ఈ కండిషన్స్ ఏవైతే పెడతారో అవి నచ్చక మీ person వదులుకుంటారు. అది కూడా జరుగుతుంది చాలామంది వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళు. సో రీయూనియన్ కోసం ఎంత యాంగ్జైటీగా ఎదురు చూసారో మీరు చూస్తున్నారో, ఆ రీ రీయూనియన్ రోజు మీకు మీ person ఇవన్నీ చెప్తారు, కొన్ని సీక్రెట్స్ చెప్తారు. దానిలో కూడా మీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటారు ఉంటారు. సో అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే మీరైతే యాక్సెప్ట్ చేయరు, మీ person ఆఫర్ని యాక్సెప్ట్ చేయరు, ఆ కండిషన్స్కి ఒప్పుకోరు, ప్రపోజల్కి ఒప్పుకోరు, అన్నిటికీ నో చెప్తారు. ఈ రిలేషన్ కట్ చేసుకుందాం మనం, నీకు నాకు కుదరదు అని చెప్పేస్తారు మీరు ఫస్ట్ అటెంప్ట్లో. కానీ మీ person చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేసిన తర్వాత మీ దగ్గరికి వచ్చారు కదా, సో ఫస్ట్ టైం మీరు ఎలాగో నో అంటారు, ఈ ప్రపోజల్స్ ఈ కండిషన్స్ ఏంటి ఇవన్నీ అడుగుతారు అని గ్యారంటీగా మీ పర్సన్కి తెలుసు. సో మీరు నో అంటారు కాబట్టి దానికి కూడా ప్రిపేర్ అయ్యి వస్తారు మీ person. ఎందుకంటే సెకండ్ ఛాన్స్ మళ్ళీ తీసుకుంటారు, మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ అదే విషయం అడుగుతారు మిమ్మల్ని. సో మీరు కాంప్రమైజ్ అయిపోతారని. సో ఇంతమంది చూస్తున్నారు వీడియో, దీంట్లో కొంతమంది మాత్రమే కాంప్రమైజ్ అయ్యి మీ పర్సన్తో మళ్ళీ కంటిన్యూ చేస్తారు రిలేషన్ని. కానీ కొంతమంది ఆ రోజుతో రిజెక్ట్ చేస్తారు, ఆ రిలే రిలేషన్ పూర్తిగా కట్ చేసుకుంటారు అదే రోజు. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మీ person పెట్టే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దానిలో కూడా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది చాలామందికి. కొంతమందికి ఫైనాన్షియల్ ఇష్యూస్ దానిలో కలిపేస్తారు ఆ కండిషన్స్లో. సో ఇవన్నీ నచ్చవు మీకు, నచ్చక మీరు రిజెక్ట్ చేస్తారు మీ పర్సన్ని. ఎప్పుడో సడన్గా మిమ్మల్ని చూడటానికి కూడా వస్తారు మీ person. ఎందుకంటే మిమ్మల్ని చూడాలని, మీ వాయిస్ వినాలని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎక్కడా కూడా మెసేజెస్ పెట్టడం ఆపేశారు, కాల్స్ చేయటం ఆపేశారు, సోషల్ మీడియా కూడా మీరు ఏమీ పోస్ట్ చేయట్లేదు సోషల్ మీడియాలో. సో ఇప్పుడు అక్కడ మీ person సైడ్ నుంచి ఎనర్జీస్ రిలీజ్ అవుతున్నాయి మీ వైపు, కాబట్టి మిమ్మల్ని ఏదో రకంగా కలవడానికి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని చూడటానికి కూడా వస్తారు. అండ్ మీరు మీ ఎనర్జీస్ని బాగా వెనక్కి తీసేసుకున్నారు, మొత్తం మీ ఎనర్జీస్ ఏమీ కూడా రిసీవ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు మీ person. ఎందుకు అనంటే మీరు ఎక్కడా సోషల్ మీడియాలో కూడా కనిపించట్లేదు, ఎక్కడ పిక్స్ కూడా లేవు మీవి. సో మీ person అక్కడ చాలా మిస్ అవుతున్నారనమాట. సో డే అండ్ నైట్ మీకోసమే ఆలోచించే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ మీ person. సో అందుకే యాక్షన్ తీసుకుంటున్నారు మీ వైపు రావడానికి, మీ వైపు మీతో మాట్లాడడానికి, మీ మిమ్మల్ని కలవడానికి యాక్షన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న భయం మనసులో.
ఇన్ని జరుగుతున్నా కూడా కనీసం మీకు మెసేజ్ చేయట్లేదు, కాల్ చేయట్లేదు, ఎక్కడ కాంటాక్ట్ చేయట్లేదు. బట్ సోషల్ మీడియాలో మ్యూజిక్ త్రూ మ్యూజిక్ మీకు తన ఎక్స్ప్రెషన్స్ని తెలిసేలా చేస్తున్నారు. ఇక్కడ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది నాకు. మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి అండ్ వాటర్ సైన్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీ లక్కీ నెంబర్ వచ్చేసి seven. Alphabets B L A S V K M and N. ఎన్ని REUNION REMEDIES చేసినా కూడా REUNION కావట్లేదు, కనీసం కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కూడా స్టార్ట్ కావట్లేదు అనుకున్న వాళ్ళు పర్సనల్ రీడింగ్ చూపించుకోండి. పర్సనల్ రీడింగ్ చూపించుకుంటే మీకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటి, అసలు మీ person ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అనేది చూస్తే అక్కడ మీకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అనేది చెప్పగలం. నా దగ్గరే తీసుకోండి పర్సనల్ రీడింగ్ అని చెప్పట్లేదు, మీరు మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి పర్సనల్ రీడింగ్. అండ్ ఇక్కడ మిమ్మల్ని ఒకప్పుడు అయితే చాలా చీప్గా ట్రీట్ చేశారు మీ person మిమ్మల్ని. అండ్ మిమ్మల్ని అసలు ఇగ్నోర్ చేస్తూ పోయారు, ఏ విషయంలోని మీకు వాల్యూ ఇవ్వలేదు. మీ సైడ్ నుంచి కూడా మీరైతే ఇంక మొత్తం టైం అండ్ మనీ మొత్తం ఇన్వెస్ట్ చేసుకుంటూ పోయారు మీ person సై పర్సన్కి. అయినా కూడా అది కేర్ చేయలేదు మీ person. బట్ ఇప్పుడు మీరు వన్ మినిట్ కూడా మీ పర్సన్కి మీ పర్సన్తో స్పెండ్ చేయకపోయినా మీ person twenty four hours మీకోసమే ఆలోచిస్తున్నారు. సో చేంజ్ ఆఫ్ ఎనర్జీస్ అన్నమాట ఇక్కడ. ఇక్కడ సీజన్ మారే టైంకి అంటే నాకు తెలిసి July July August August July అయిన తర్వాత సెప్టెంబర్ ఆగస్ట్ ఎండింగ్ నుంచి చాలామందికి రీయూనియన్స్ జరుగుతాయి. కొన్ని ఇయర్స్ నుంచి కలవకుండా ఉన్నవాళ్ళు కూడా ఆ టైంలో కలుస్తారు. అంటే REUNION అంటే ఇంకా ఆ రోజు నుంచి కలిసిపోయి ఉంటారు అని అన్న చెప్పట్లేదు నేను, జస్ట్ కమ్యూనికేషన్ అన్నా వస్తుంది కనీసం. కొంతమంది ఆ రోజు నుంచి మళ్ళీ REUNION అవుతారు.
అండ్ ఎవరైతే మెసేజ్ కోసమో కాల్ కోసమో వెయిట్ చేస్తున్నారు అని అంటే రేపు తప్పకుండా కాల్స్ రావచ్చు చాలామందికి. ఈ జూన్ మంత్ మొత్తం ఎనీ థర్స్డే ఏదో ఒక గురువారం మీ కాల్స్ మెసేజెస్ తప్పకుండా వస్తాయి, కమ్యూనికేషన్ కట్ అయిన వాళ్ళకి. అండ్ కొంతమంది అయితే వాళ్ళే కలుస్తారు వచ్చి, వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు వాళ్ళ ఇంటికి, లేదా అంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్తారు, లేదా వాళ్ళే మీరు ఇంటికి మీ ఇంటికి వస్తారు మిమ్మల్ని చూడటానికి. సో ఇక్కడ చేసేది ఏంటి అంటే మీరు చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ మెడిటేషన్ అండ్ మేనిఫెస్టేషన్ చేసుకోండి. అది చేసుకుంటే చాలు, మీ ఎనర్జీస్ యూనివర్స్ వరకు అందుతాయి. యూనివర్స్కి ఎప్పుడైతే మీ manifestation and meditation energies reach అవుతాయో, ఈ మేనిఫెస్టేషన్ ఎనర్జీస్ చాలా పవర్ఫుల్. ఆ ఎనర్జీస్ ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటుందో యూనివర్స్ మీకు తప్పకుండా సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా జరిగి తీరుతుంది. అండ్ ఇక్కడ divine masculine and divine feminine మీరిద్దరు. సో మీరు మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఏవైతే ఉంటాయో ఇవి మీకు రేర్గా దొరుకుతాయి. వాళ్ళు ఎందుకంటే అన్ని విషయాల్లో వాళ్ళు కల్పించుకోరు యాన్సిస్టర్స్ అనేవాళ్ళు. కానీ ఇక్కడ నాకు ఆ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. నాకే చాలా షాకింగ్గా ఉంది అసలు ఈ రిలేషన్ ఎంత పవర్ఫుల్ ఈ రిలేషన్ అంటే. యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో మీరే ఒక powerful energy, masculine and feminine, divine masculine, divine feminine, మీరిద్దరూ కూడా చాలా పవర్ఫుల్ ఎనర్జీస్. మీరిద్దరూ కలిసి బిజినెస్ చేసినా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అండ్ ఇద్దరూ కలిసి ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేసినా కూడా మీరు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసేసుకుంటారు. ఎవరి సపోర్ట్ అవసరం లేదు మీకు. అలా చాలా సింపుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. సో మీ person మీ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా మారిపోయి వస్తారు, చేంజ్ అయిపోయి ఉంటారు అన్ని విషయాల్లో, ఇంక్లూడింగ్ తన లుక్, డ్రెస్సింగ్ స్టైలు అన్నీ మారిపోయి ఉంటారు. చేంజ్ అయ్యే చాలా చేంజెస్ చూస్తారు మీరు మీ పర్సన్లో. అసలు తన వే ఆఫ్ టాకింగ్ కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ, మీతో మాట్లాడే పద్ధతి కానీ అన్నీ కూడా చేంజ్ అయిపోయి ఉంటాయి. అసలు మీరే గుర్తుపట్టలేరు, అంతలా చేంజ్ అవుతున్నారు డైలీ. సో మీరు ఏ టైప్ ఆఫ్ ఫుడ్ ఇష్టపడతారో అదే ఫుడ్కి తను కూడా ఇష్టపడటానికి ట్రై చేస్తున్నారు. అలాంటి ఫుడ్డే తింటున్నారు డైలీ. అండ్ ఎందుకు అనంటే తర్వాత మ్యారేజ్ తర్వాత ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి. ఎంత ఏమంటారు దాన్ని అసలు, ఎంత ప్లానింగో అసలు, ఎంత దూరం ఆలోచిస్తున్నారో అసలు మీ person. మీ person ఇక్కడ మళ్ళీ రీసెంట్గా ఎక్కడో మీ పిక్స్ చూపించి మీ డేట్ ఆఫ్ బర్త్ అది ఇచ్చి మళ్ళీ పండిట్జీ దగ్గర ఎక్కడో మీకోసం మళ్ళీ చూపించారు, అసలు మ్యారేజ్ చేసుకోవచ్చా వీళ్ళని అని. మళ్ళీ కూడా మీ పండిట్జీ ద అతను ఎవరైతే ఉన్నారో అది చూసిన మ్యాచ్ చూసిన వాళ్ళు వాళ్ళు కూడా మళ్ళీ మీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ డెవిల్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంచెం మీతో ప్రైవేట్గా టైం స్పెండ్ చేయాలి అని అయితే ఫీల్ అవుతున్నారు మీ person. ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ తీసుకెళ్ళాలి, ఎక్కడ ఏదైనా హాలిడే స్పాట్కి తీసుకెళ్ళాలి, అక్కడ మీతో ఉండాలి అంటే అది ఎందుకు అనిపిస్తుందంటే లస్ట్ఫుల్ లైఫ్ కూడా కావాలి మీ పర్సన్కి. అండ్ అలా వెళ్ళడం వల్ల ఒకరినొకరు అండర్స్టాండింగ్ ఉంటుంది, ఒకరు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది అనేది కూడా మీ person మైండ్లో ఉంది. ఎందుకంటే ముందు అంతా మీతో ఎక్కువ ఏమీ టైం స్పెండ్ చేయలేదు, ఎప్పుడు చూసినా థర్డ్ పార్టీ వ్యామోహంలో పడి తిరిగేవారు. సో ఇప్పుడు మీకు మీకు వాల్యూ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీతో టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఎప్పుడో సడన్గా మీరు బిజీగా ఉన్న రోజు మీ person మిమ్మల్ని చూడటానికి రావడం అంటూ జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం, ఎప్పుడో మీరు ఫోన్లో అవైలబుల్ లేని టైంలో ఆడ్ టైమింగ్స్లో మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది ఒక general reading, collective reading and timeless reading. ఈ వీడియో మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి ఈ వీడియో మీకున్న ఎనర్జీస్కి కనెక్ట్ అవుతుంది, మీకున్న సిచ్యువేషన్కి ఇది మ్యాచ్ అవుతుంది ఈ వీడియో.
Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది వీడియో కింద. దాంట్లో వాట్సాప్ నెంబర్కి మీరు ఏ డీటెయిల్స్ కావాలన్నా అక్కడ మెసేజ్ చేయండి, రిప్లై పెడతాను. అండ్ ఈ రోజుకి వీడియో ఇక్కడే వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికన్నా యూజ్ అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది వీడియో, షేర్ చేయండి తప్పకుండా. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.